వికసిత్ భారత్ను సాధించడమే లక్ష్యంగా పనిచేయాలని నీతి ఆయోగ్ సమావేశంలో ముఖ్యమంత్రులకు ప్రధాని మోదీ పిలుపునిచ్చారు. తాను మాట్లాడుతున్నప్పుడు మైక్ కట్ చేశారని బెంగాల్ సీఎం మమత సమావేశం నుంచి వాకౌట్ చేయడం సంచలనం రేపింది. అయితే ప్రతి సీఎంకు 7 నిమిషాల సమయమే ఇచ్చామని ప్రభుత్వం కౌంటర్ ఇచ్చింది.
ప్రధాని మోదీ అధ్యక్షతన జరిగిన నీతి ఆయోగ్ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. 2047 నాటికి వికసిత్ భారత్ లక్ష్యంగా పనిచేయాలని ముఖ్యమంత్రులకు ప్రధాని మోదీ దిశానిర్దేశం చేశారు. నీతి ఆయోగ్ సమావేశానికి ఏడుగురు విపక్ష పాలిత రాష్ట్రాల సీఎంలు డుమ్మా కొట్టారు. కేంద్ర బడ్జెట్లో తమకు అన్యాయం జరిగిందని నిరసన తెలిపారు. ఢిల్లీలోని రాష్ట్రపతి భవన్ సాంస్కృతిక కేంద్రంలో నీతి ఆయోగ్ 9వ గవర్నింగ్ కౌన్సిల్ సమావేశం జరిగింది. నీతి ఆయోగ్ సమావేశం నుంచి బెంగాల్ సీఎం మమతా బెనర్జీ మధ్యలోనే వాకౌట్ చేశారు. బీహార్ సీఎం నితీష్ కుమార్ అనారోగ్యం కారణంగా నీతి ఆయోగ్ సమావేశానికి హాజరు కాలేదు. ఆయన తరపున డిప్యూటీ ముఖ్యమంత్రులు సామ్రాట్ చౌదరి, విజయ్ సిన్హా సమావేశానికి హాజరయ్యారు. తన మైక్ను కట్ చేశారని బెంగాల్ సీఎం మమతా సమావేశం నుంచి వాకౌట్ చేయడం సంచలనం రేపింది. చంద్రబాబు 20 నిమిషాలు, ఇతర నేతలు 15 నిమిషాలు మాట్లాడారని, తనకు మాత్రం మైక్ కట్ చేశారని మమతా ఆరోపించారు.
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే ఓఎస్ఎస్ ఫర్టిలిటీని సందర్శించండి.
తాను మాట్లాడుతుంటే అడ్డుకున్నారని, ఇది బెంగాల్కు, ప్రాంతీయ పార్టీలకు అవమానమన్నారు ఆమె. నీతి ఆయోగ్ను రద్దు చేసి ప్లానింగ్ కమిషన్ను తేవాలని మమతా డిమాండ్ చేశారు.
এইটুকু বলার সাথে সাথেই আমার মাইকটা স্টপ করে দিয়েছে। আমি বললাম, why you discriminate, why you stop me? I am only attending, you should be happy for that. Instead of that, you are giving more scope to your party, your government, and you only me on behalf of opposition, only I am there, and you stop my mic.
Viksit Bharat, Viksit AP లక్ష్య సాధనకు అమరావతి, పోలవరం ప్రాజెక్టులు ఏ విధంగా ఉపకరిస్తాయో సమావేశంలో చంద్రబాబు వివరించారు. ఇక బడ్జెట్లో ఏపీకి ప్రత్యేక కేటాయింపులు జరిపినందుకు నీతి ఆయోగ్ సమావేశంలో ప్రధాని మోదీకి చంద్రబాబు కృతజ్ఞతలు తెలిపారు.
మనకేదో ఇచ్చారనుకున్నారు, ఇచ్చింది ఏమీ లేదు. బైఫర్కేషన్ యాక్ట్ ఉండేది అమరావతి బైఫర్కేషన్ యాక్ట్లో ఉంది, పోలవరం బైఫర్కేషన్ యాక్ట్లో ఉంది, బ్యాక్వర్డ్ ఏరియాస్ డెవలప్మెంట్ బైఫర్కేషన్ యాక్ట్లో ఉంది, క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ ఉంది, స్పెషల్ స్టేటస్ ఇస్తామని అప్పుడు హామీ ఇచ్చారు. ఇప్పుడు స్పెషల్ స్టేటస్ బదులు మిగిలినటన్ని క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ ఇవి హెల్ప్ చేస్తూ ఉన్నారు.
2047 నాటికి మన ఆర్థిక వ్యవస్థను 30 లక్షల కోట్ల డాలర్ల స్థాయికి తీసుకెళ్లడంపైన ప్రధానంగా చర్చించారు. ప్రజల జీవనాన్ని సులభతరం చేసేందుకు నాణ్యమైన విద్యుత్, శుద్ధి చేసిన తాగునీరు, నాణ్యమైన వైద్య సేవలు, పాఠశాలలను అందుబాటులో ఉంచేందుకు ఏం చేయాలన్న దానిపై కూడా సమావేశంలో దృష్టి పెట్టారు.